నీవు పరలోక వారసుడు అయినంత మాత్రాన పరలోకంలో అందరూ సమానులు గారు. పరలోకంలో అందరికీ సమాన బహుమానం ఉండదు, సమాన అంతస్తు ఉండదు, సమానమైనటువంటి ప్రతిఫలము ఉండదు, సమానమైన అధికార హోదాలు ఉండవు. ఎందుకంటే భూమి మీద అందరూ దేవుణ్ణి ఒకేలాగా ప్రేమించడం లేదు. క్రైస్తవ విశ్వాసులైన వాళ్ళలో కూడా యథార్థత లేని వాళ్ళు ఉన్నారు. క్రైస్తవ విశ్వాసులు భక్తజన సమూహములో కూడా దేవునికి చెందిన దాన్ని దొంగిలించే వాళ్ళు ఉన్నారు. దేవునికి అవిధేయులు ఉన్నారు. విశ్వాసులలో అవిధేయులు, విశ్వాసులలో మూర్ఖులు, విశ్వాసులలో దేవుని జేబు కొట్టే దొంగలు ఉన్నారు. నరకంలో పడేయుడు. ఎందుకు? నేను సిలువలో కార్చిన పవిత్ర రక్తాన్ని మీరు నమ్మారు కదరా, నా పరిశుద్ధ రక్తం ద్వారా నీవు నిబంధన చేసుకున్నావు కదా, గనుక నేను ఇచ్చిన మాట ప్రకారం పరలోకానికి రాణిస్తాను. కానీ సింహాసనం ఎక్కుతావా, బంట్రౌతు పని చేస్తావా, తోటమాలి పని చేస్తావా, గుమాస్తా పని చేస్తావా, అనేక లోకాలకు చక్రవర్తి అవుతావా, ఏ అంతస్తులో ఉండాలో దానిని మాత్రం నిర్ణయించడానికి తీర్పు తప్పకుండా ఉంది. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. భయము అనేది ఉండాలి. ఆ భయము ఏంటంటే, నేను ఉన్నత బహుమానము పోగొట్టుకుంటానేమో, దేవుడు నాకు ఇవ్వాలనుకున్న మహిమను పోగొట్టుకుంటానేమో, నిత్య కిరీటాన్ని, నీతి కిరీటాన్ని, జీవ కిరీటాన్ని పోగొట్టుకుంటానేమో, నిత్యమైన అవమానాన్ని పొందుతానేమో అనే భయం అయితే మనకు ఉండాలి. నరక భయం లేదు, మరణ భయం లేదు. నువ్వు నమ్మి బాప్తిస్మం పొందావా, నువ్వు పరలోకంలో ఉంటావు, అనుమానం లేదు. మళ్ళీ నిన్ను భయపెట్టే ప్రయత్నం చేస్తాడు సైతాను. ఏమో ఏదో నమ్మానన్నావు, ప్రార్థన చేశావు, బుడుంగున ముంచారు, తీశారు, నిన్ను అయిపోయింది, అంతలోనే రక్షణ వచ్చేసిందా నీకు? ఏంటి నమ్మకం? అసలు దేవుడికి నువ్వంటే ఇష్టమే లేదు, ఎన్ని ప్రార్థనలు చేసినా జవాబు ఇవ్వడు, ఏం లేదు, అట్లాంటి దేవుణ్ణి ఎలా నమ్ముతావు? నువ్వు అడిగిన ఒక చిన్న సహాయమే చేయనోడు నీకు నిత్య జీవం ఏమిస్తాడు? పరలోకం ఎలాగిస్తాడు? ఎలా నమ్మాలి? అసలు దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడా?
అని అనుమానాలు పుట్టించే ప్రయత్నం చేస్తాడు దుష్టుడైన అపవాది. అలాంటి అనుమానాలు దరిదాపులకు కూడా రానివ్వద్దు. అద్వితీయ కుమారుడుగా, దేవుని అద్వితీయ కుమారుడుగా పుట్టినవాడు ఒకడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన యందు విశ్వాసముంచే ప్రతివాడును, every one who that believeth on the only begotten Son of God, every one who believeth on the only begotten Son of God shall not perish. విశ్వాసించు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక, నశింపక. నువ్వు నశించవు, ఇది గ్యారంటీ నీకు. కానీ పరలోకానికి వెళ్ళి కూడా నువ్వు నష్టపోయే అవకాశం ఉంది. నువ్వు నష్టపోయే అవకాశం ఉంది. చీప్ మెటీరియల్తో నీ విశ్వాస జీవితాన్ని కట్టుకున్నావు అనుకో, కర్ర గడ్డి కొయ్యకాలు. కర్ర గడ్డి కొయ్యకాలంటే సస్తా మాల్, చాలా చవకబారు చవకబారు మెటీరియల్. అంటే దాని కొరకు ఎక్కువ త్యాగాలు చేయనక్కర్లేదు, ఎక్కువ డబ్బు పోగొట్టుకోనక్కర్లేదు. ఎక్కువ డబ్బు పెడితే వచ్చేది బంగారం, వెండి, వెలగల రాళ్ళు. కొంతమంది జీవితాన్ని బంగారముతో వెండితో వెలగల రాళ్లతో కట్టుకుంటున్నారట. మరి అదే మొదటి కొరింథీ మూడవ అధ్యాయంలో చెప్పిన మాట. ఒకడేమో బంగారము వెండి, పన్నెండవ వచనం చూడండి, ఎవడైనను ఈ పునాది మీద బంగారము వెండి వెలగల రాళ్ళు, కర్రా గడ్డి కొయ్యకాలు, వాని వాని పని కనబడును. చూసారా, బంగారము వెండి వెలగల రాళ్ళు అనేవి కాస్ట్లీ మెటీరియల్. ఒక ఇల్లు కట్టాలండి, ఒక ఇల్లు కట్టాలి, కర్రతో కట్టేసామనుకోండి, గడ్డి, ఎండుగడ్డి, కర్ర, కొయ్యకాలు. కొయ్యకాలు అంటే తెలుసా మీకు? కొయ్యతో చేసిన కాలు కాదు. ఆ వడ్రంగి పని చేసేటప్పుడు ఆ దూగడ పెట్టిన పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టునంతా సాలిడిఫై చేసి దాంతో కడతారనమాట.
అగ్గిపుల్ల గీసి అట్లా పారేస్తే భగ్గుమని అంటుకొని ఐదు నిమిషాల్లో బూడిదైపోతుంది. కానీ కనబడుతుంది అంత లావు బాగా, చూడ్డానికి మాత్రం మంచి సైజు, మంచి మందం, లావు కనపడుతుంది. కానీ పల్చటి పొట్టు, అది వేస్ట్ అన్నమాట. దాన్ని వడ్రంగం వాళ్ళు అమ్మేస్తారు. ఎందుకు అమ్ముతారు? పొట్టుపోయి అని ఉండేది పాతకాలం, తెలుసా మీకు? పొట్టుపోయి చూసారా? అదొకటి రాగితో చేసినటువంటి ఒక బాయిలర్. దాంట్లో లో మధ్యలో గొట్టం లాగా ఉంటుంది ఒకటి, దాని చుట్టూ నీళ్లు పోసుకునే ప్లేస్ ఉంటుంది. ఆ మధ్యలో ఉన్న గొట్టంలో వరి పొట్టు కానీ ఈ కొయ్యకాలు కానీ లోపలేసి బాగా దట్టించి దాంట్లో నిప్పంటిస్తారు. అది కాలుతూ ఉంటుంది. ఇంకా ఈ చలికాలం వచ్చిందనుకోండి, ఇక ఇంటిల్లిపాదికి స్నానాలకు దానికి ఒక ట్యాప్ లాంటిది ఉంటుంది, కుళాయి. అది కావలసిన వేడి నీళ్ళు కుళాయి తిప్పుకుంటారు, స్నానాలు చేసుకుంటారు, మళ్ళీ నీళ్లు పోస్తూ ఉంటారు. ఇంటిల్లిపాదికి వేడి నీళ్ళు తయారవుతూ ఉంటాయి అన్నమాట. అలాగా పొయ్యిలో కాల్చుకోవడానికి కొయ్యకాలు అమ్ముతారు, చెక్కపొట్టు. అది ఎందుకు పనికొస్తుంది? దాంతో కట్టాడు ఒకటి ఇల్లు. ఎక్కువ డబ్బులు ఖర్చు కాలే, చాలా సంతోషించాడు. తెలివైన పని చేశాను నేను, ఇల్లు కట్టాను, అందంగా ఉంది, విశాలంగా ఉంది, ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు కాలేదు. కర్రతో, గడ్డితో, కొయ్యకాలుతో కట్టానని ఒకడు సంతోషపడ్డాడట. అందరూ వాళ్ళు వాళ్ళు కట్టిన ఇండ్లు పట్టుకొని పరలోకానికి వెళ్తారు కడబోర ధ్వనించినప్పుడు. దేవుడు అన్ని ఇండ్ల మీద ఒక్కొక్క అగ్గిపుల్ల గీసి పడేస్తాడు అంతే. ఈ కర్ర గడ్డి కొయ్యకాలుడు కాస్త పెద్దగా కడతాడు కూడా, ఎందుకంటే ఎక్కువ ఖర్చు కాదు కదా. ఇంకొకడు ఉన్నాడు, ససేమిరా కుదరదు, నా ఆత్మీయ జీవితం చాలా ప్రశస్తంగా ఉండాలి, విలువైనదిగా ఉండాలి, నేను బంగారముతో కడతాను, వెండితో కడతాను, వెలగల రాళ్లతో కడతాను అని మొండికేశాడు. పాపం వాడి దగ్గర డబ్బులు ఎక్కువ లేవు. ఒక చిన్న ఇల్లు తయారైంది. బంగారంతో ఒక ఇల్లు కట్టండి. బంగారముతో ఇంత పెద్ద ఇల్లు కట్టడము సాధ్యమా? ఎవరో ఇలాన్ మస్క్ గారికి, బిల్ గేట్స్ గారికి వాళ్ళకు కూడా కష్టమే.
వాళ్ళు మామూలుగా కాంక్రీటు సిమెంట్ ఇల్లు కట్టుకొని గోడల మీద కోటింగ్ కొంచెం బంగారం వేసుకుంటారు, అదే గొప్ప. ప్యూర్ గోల్డ్, గోల్డ్తోనే ఇటుకలు చేసి బంగారంతోనే ఇటుక రాళ్ళు అంతా కప్పు పైన పెంకులన్నీ ఫ్లోరింగ్ మొత్తం ప్యూర్ గోల్డ్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది. ఒకడెవడు ఉన్నాడు అమాయకుడు, పిచ్చోడు, బ్రతక నేర్వని వాడు. బ్రతక నేర్వని వాడు బంగారంతోనే ఇల్లు కడతానని భీష్మించుకొని ఉన్నదంతా పెట్టి బంగారం తీసుకురమ్మన్నాడు. ఉన్నది మొత్తం ఖర్చు చేసి వాడి ఆస్తులు అమ్ముకున్నాడు, ఇల్లు వాకిలి, కార్లు గీర్లు అన్నీ అమ్ముకున్నాడు. అంత బంగారం వచ్చింది. ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాడు. పరలోకానికి వెళ్ళాడు. అందరు నవ్వుతున్నారు, నేను చూడరా ఎంత పెద్ద ఇల్లు కట్టాను చూడు, నువ్వేంట్రా ఇంత చిన్న ఇల్లు తెచ్చుకున్నావు అని నవ్వుతారు. నీతిగల న్యాయాధిపతి యేసయ్య ఏం చేస్తాడంటే వీడి మీద ఒక అగ్గిపుల్ల, వాడి మీద ఒక అగ్గిపుల్ల గీస్తాడు. భగ్గుమని మండుతాయి. ఈ బంగారం ఇల్లు ఎంతసేపు మండినా అంతే సైజు ఉంటుంది. కానీ ఈ కర్రగడ్డి కొయ్యకాలోడు ఉన్నాడే, భూమి మీద చాలా తెలివైనోడు వాడు, బ్రతక నేర్చినవాడు, ఎట్లా డబ్బులు దాచుకోవాలో వెనుకేసుకోవాలో తెలిసినోడు, ఎక్కువ ఖర్చు పెట్టకుండానే ఆత్మీయ జీవితం జీవించేవాడు, ఎక్కువ త్యాగాలు చేయడు, చాలా తెలివైన అనుకున్నాడు. వాడు పెద్ద ఇల్లు కట్టాడు, భగ్గుమన్నది పిడికెడు బూడిదైపోయింది. అప్పుడు తెలుస్తుంది ఎవడు తెలివైనవాడు. దేవుని కొరకు త్యాగాలు చేసి నష్టపోయిన వాడే పరలోకంలో ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు అని అక్కడ తెలుస్తుంది, ఇక్కడ తెలీదు. న్యాయ తీర్పు దినాన ఎవరు తెలివైన వాళ్ళు తెలుస్తుంది. దానికి భయపడాలి. ఒకడు కట్టిన పని కాల్చివేయబడిన ఎడల వాడు తన మట్టుకు తాను రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును. తన మట్టుకు తానైతే రక్షింపబడతాడు కానీ వానికి నష్టము కలుగునట. అండి పదిహేను వచనం, ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి పరలోకములో నష్టమనే మాట ఉంది. ఇది మీరు మర్చిపోవద్దు. మనం పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా నష్టం అనేది ఉంది.